మన ప్రభువును రక్షకుడైన యేసు క్రీస్తు అతి శ్రేష్టమైన నామాన్ని బట్టి ఈ ఉదయకాల hosanna దైవ సందేశాలు అనే కార్యక్రమాన్ని వింటున్న దేవుని బిడ్డలను మీకు శుభం కలుగునగాక. దేవుని పేరట మీ అందరికీ ప్రత్యేకంగా వందనాలు తెలియచేస్తూ ఉన్నాను. మీ జీవితం సస్యశ్యామలంగాను దీవెనకరంగాను ఆయన కనుదృష్టి పరిధిలో మీరు మీ పిల్లలు వర్ధిల్లాలని సేవకుడుగా కోరుకుంటూ ఈ మాటను మీతో పంచుకోవడానికి ఇష్టపడుతూ ఉన్నాను. నూట ముప్పై ఐదవ కీర్తనలో రెండవ వాక్యంలో చక్కని మాట రాయబడింది. యెహోవా మందిరములో, మన దేవుని మందిర ఆవరణములో నివసించువారలారా యెహోవాను స్తుతించుడి. ఇప్పుడు చక్కని మాట రాయబడింది. దేవుని మందిరంలో నివసించే జనాంగం ఉన్నారట. మందిరంలో నివసించేవారలారా అంటూ మీరు యెహోవాను స్తుతించండి. ఇక్కడ ఒక ప్రత్యేకమైన మాటను ప్రస్తావించాడు. ప్రభువుని స్తుతించేవారు అన్ని చోట్ల అన్ని ప్రాంతాల్లోనూ ఉంటారు. కానీ మందిరంలో నివసిస్తున్న వారలారా యెహోవాను ఘనపరచండి. ఎందుకనంటే మన దేవుడు మన ఆరాధనలో నిలిచే దేవుడు. మనం ఇద్దరు ముగ్గురం ఎక్కడ కూడి ఉంటే అక్కడికి వస్తాడు. మనకంటూ నిర్ణయించబడిన ఆరాధనా స్థలంలో మనమంతా చేరి ప్రార్థన చేసి ఆయన్ను స్తుతిస్తూ ఉంటే ఆయన ప్రజల స్తుతులపై ఆసీనుడై ఉండడానికి వస్తాడు. తన మందిరములో నివసించిన వారిని కనుదృష్టి నిలిపి ఆశీర్వాదకరంగా మార్చగలిగిన వాడు. అందుకే ఒక మహారాజు ఏమన్నాడో తెలుసా? నేనైతే నా దేవుని మందిరంలో పచ్చని ఒలీవ చెట్టు వలె ఉన్నాను. అంటే నేనైతే అంటే మిగిలిన వాళ్ళ సంగతి నాకు అనవసరం, కానీ నేనైతే మందిరంలో స్తుతించే వ్యక్తిలాగా ఉన్నాను అని చెబుతూ దానికంటే విశేషం నేను ఒక పచ్చని ఒలివ మొక్కలాగా ఉన్నాను. అంటే అతని జీవితం పచ్చని ఒలివ మొక్కలాగా, పచ్చదనం, క్షేమం, ఫలభరితం, దీవెన. ఆ విధమైన కృప పొందడానికి అతడు దేవుని మందిరంలో నివసించడమును ఆయనను స్తుతించడం చేశాడు. ఇక్కడ ఒక మాట ఉందిగా, మందిరంలో నివసించి ఆయన ఆవరణలో నిలబడి వారలారా మీరు యెహోవాను స్తుతించండి. అంటే మందిరంలో నిలబడి పాదాలు మోపి మనం దేవుణ్ణి స్తుతిస్తూ ఉంటే ఆయన దయాళుడు. ఒక్క మాట చాలండి. మనం ఎవరినైతే ఘనపరుస్తున్నామో, ఎవరినైతే స్తుతిస్తున్నామో, ఎవరి దగ్గరైతే మోకరిస్తున్నామో, మీరు బాగా ఆలకించండి. దేవుని మందిరానికి వెళ్ళి దేవుని సన్నిధిలో మోకరిల్లి ప్రార్థన చేయగలిగిన వారికి కలిగే దీవెనలు ఎన్ని అని చెప్పలేం. అబ్రాహం సైతం సాష్టాంగపడటానికి ఇష్టపడ్డాడు.
దేవుని మందిరంలో నిలిచి గోజాడిన గుంపు కనపడతారు. వీళ్ళంతా ఏం పొందారయ్య అంటే దేవుని దయ పొందారు. యెహోవా దయాళుడు అంటే నీవు ఆయన ఆవరణలో నిలబడి ప్రార్థన చేస్తే ఆయన దయ తరతరాలకి నీ మీద కుమ్మరించబడుతుంది. ఆ కృప ఎల్లప్పుడూ నీ మీద నిలబడి ఉంటుంది. నీ భవిష్యత్తు అయినా, నీ పిల్లల భవిష్యత్తు అయినా, నీ వ్యాపార వ్యవసాయమైనా, ఆత్మీయ జీవితమైనా అంతా దీవెనకరంగా ఉండాలి అనుకుంటే నీవు దేవుని మందిరంలో అడుగుపెట్టి స్తుతించేవాడవై ఉండాలి. ఎప్పుడు మనసులో ఒక మాట ఉండదు, నేనైతే అంటాడు. అంటే దావీదు మహారాజు పచ్చని ఒలివ మొక్కలాగా మారాడుగా. ఆస్తి గలవాడిని అంటలా, రథాలున్నాయి అనడంలా, నేను ఒలివ మొక్కలాగా దీవించబడ్డా. ఒలివ మొక్క సౌందర్యం ఉంటుంది, దాంట్లో తైలం ఉంటుంది, దానిలో స్వస్థత ఉంటుంది, నెమ్మది ఉంటుంది, ఆ పచ్చదనం ఊరేగుతూనే ఉంటుంది. మరి దేవుని మందిరంలో ఉన్న కుటుంబాలు ఎంత సస్యశ్యామలంగా, దీవెనకరంగా, ఆశీర్వాదకరంగా ఉంటాయి. చాలాసార్లు డబ్బులో మనం బ్రతుకుతుంటాం, భ్రమలో బ్రతుకుతుంటాం, వ్యక్తుల మధ్య బ్రతుకుతుంటాం, ఆచార సిద్ధాంతాల మధ్యలో బ్రతుకుతుంటాం. నాకు అన్నీ ఉన్నాయి అంటూ ఇక ఎవరితోనూ దేనితో పని లేనట్టుగా వ్యవహరిస్తుంటాం. దానివలన కుటుంబాల్లో మీకు తెలిసినట్టుగా చికాకులు ఉంటాయి, కలవరాలు ఉంటాయి, కృంగిపోవటం ఉంటుంది, కొన్నిసార్లు విడిపోవటం ఉంటుంది. కానీ దేవుని మందిరంలో దావీదులాగా నాటబడితే నిశ్చయంగా ఒలివ మొక్కగా మారుతావుగా. ఒలివ మొక్కటాటి ఆ కృప నీకు కలిగితే నీ జీవితంలో ఎంత భద్రత, ఎంత క్షేమం, ఎంత ఆశీర్వాదం ఉంటుంది. మిమ్మల్ని అందరినీ ఆదివారపు ఉదయం మనసారా దీవిస్తూ కోరుకునేది ఏమిటంటే, మీరు ఆస్తి కలిగిన వాళ్ళైన అంతస్తులో ఉన్నా లేకపోయినా ఒక మందిరం మొక్కలాగా దేవుని సందులో ఎదగండి. ఆయన ఇచ్చే సకల దీవెనల చేత మీరు నింపబడతారు, ఆశీర్వదించబడతారు. బైబిల్లోని ఆయన మందిరపు దీవెనల చేత అని రాయబడింది, ఆయన మందిరపు సమృద్ధి చేత అని రాయబడింది. అంటే సమృద్ధి అయినా క్షేమమైన అక్కడే ఉందిగా. కనుక నీ జీవితానికి ఇది పొందగలిగితే నీ జీవితం ధన్యము, నీకు మేలు కలుగునగా. అందుకే అంటాడు హెచ్చరగలాంటి మాట, దేవుని మందిరంలో ఆవరణలో నిలిచి ఉండి వారలారా స్తుతించండి. ఆ విధంగా స్తుతి చేయండి. మీ చీకటి, మీ దరిద్రం, మీ శాపం, మీ కలవరం అన్నీ కొట్టివేయబడి మంచి రోజులు మీకు కలుగునగాక. పరిశుద్ధుడును ప్రేమామడిన ప్రభు వందనాలయ. అపారమైన నీ ప్రేమను బట్టి ధన్యవాదాలు. దీవెన, నెమ్మది, క్షేమం కృపలోనూ సన్నిధిలో కుటుంబాలు ఎదిగేట్టుగా దీవించండి. కుటుంబాల్లో ఐక్యత, ఆనందం, సంతోషం, రక్షణ భాగ్యం, కృప కలిగి వర్ధిల్లడానికి, వెలుగుతో నింపబడడానికి, సంతోషంతో వర్ధిల్లడానికి ఆ కుటుంబాన్ని ప్రార్థనా పరిచర్య కృపలో కొనసాగింపజేసి ఇప్పటి వరకు ఎండిపోయిన చెట్టులాగా ఉన్న వెదలో ఉన్న పచ్చని ఒలివ మొక్కలాగా మార్చి మీరు మహిమ పొందండి. అట్టి కృప వారికి కలగాలని యేసు పరిశుద్ధ నామాన ప్రార్థించి వేడుచున్నాం తండ్రి, ఆమేన్.